ఏందమ్మా, మాకేం పని లేదు అనుకుంటారా? రోజుకో సమస్యతో వస్తారు.
రే బంటి.
ఏందయ్యా?
నేను అమ్మ, నువ్వు రామ్మా.
ఆ?
వస్తున్నా అయ్యగారు.
ఆ, చెప్పమ్మా.
ఏం లేదు అయ్యగారు, మా ఆస్తి మొత్తం మా మామగారు మా బావగారికి ఇచ్చేసినారు అయ్యగారు. అసలు మాకు ఒక్క రవ్వ కూడా ఇవ్వకుండా మొత్తం మా బావగారికి ఇచ్చేసినారు అయ్యగారు.
అవునా? ఎంతమ్మా మీ ఆస్తి? ఏ బంటి, ఒకసారి రారా. రే, వీళ్ళకి చాలా ఆస్తి ఉన్నట్టుంది కదా?
అవునయ్య గారు.
కాబట్టి వీళ్ళని మనమే తీసేసి దాంట్లో మనమే సగం ఆస్తి దొబ్బేద్దాం. లేకపోతే మేము ఇవ్వమంటే పోలీస్ స్టేషన్ పడతాం. ఓ, మన ఊర్లో పోలీస్ స్టేషన్ లేదు కదా, ఏం కాదు, మనమే తీర్పిచ్చేసుకుందాం మన వైపు. అంటే ఎంతమ్మా మీ ఆస్తి?
ఎంతండి? 4 గిన్నెలు 2 చెంబులు అయ్యగారు.
నాలుగు గిన్నెలు రెండు చెంబులా?
అవునయ్య గారు.
ఏ, నాకు బీపీ పెరిగిపోతాను రా. బీపీ మాట్లాడు. ఒక ఐదు ఆరు వేసుకుని వచ్చి, లేకపోతే నాకు మెంటల్ వచ్చేస్తుంది. అమ్మ, నువ్వే ఇంకా ఇక్కడ నొప్ప.